సీతారామ కళ్యాణం చేసిన తర్వాత విగ్రహాలను పైన పెట్టేశానండి. అంటే మా మానుపెట్టి పైనే పెట్టి ఉంచాను అనమాట. పదహారు రోజులు అలా ఉంచాలని. అయితే రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి తెల్లని పట్టు వస్త్రాలు కట్టాలి, మల్లె పువ్వులతో అలంకరించాలని నాకు చాలా కోరికగా ఉన్నదనమాట అండి. నేను కొంచెం బిజీగా ఉండటంతో అంటే వస్త్రాలు కట్టడం అనేది కొంచెం టైం తీసుకుంటుందనమాట. ఈ రోజున ఇద్దరికీ కూడా అంటే నవదంపతులు ఇద్దరికీ కూడా పట్టుబట్టలు కట్టడానికి సిద్ధమైపోయానండి. ఒక పట్టు కండువా తీసుకున్నానండి. అంటే మొత్తం రామ్ పరివారానికి అంతటికీ కాదు, రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి మాత్రమే ఈ తెల్లని పట్టు వస్త్రాలు కడదామని అనుకుంటున్నా. ఈ కండువా ఒక్కటి తీసుకుంటే సరిపోద్దండి. పొడవు కూడా ఎక్కువ అయిపోద్ది కాబట్టి సెంటర్లోకి కట్ చేస్తే గ్రీన్ ఏమో రామయ్య తండ్రికి, రెడ్ ఏమో సీతమ్మ తల్లికి కడదామని అనుకుంటున్నా. ఈ వస్త్రాలను ఎలా కడతాను అనేది ఆల్రెడీ నేను వీడియోగా కూడా పెట్టానండి, మీకు అర్థమై ఉంటుంది, చూసే ఉంటారు. ఆ విధంగానే ఇదిగోండి ఇద్దరికీ కూడాని వస్త్రాలను కడితే ఎంత అందంగా ఉన్నారోనండి. అసలు సీతమ్మ తల్లికైతే ఆ తెలుపు ఎరుపు కాంబినేషన్లో పట్టుచీర ఎంత బాగున్నదండి. రామయ్య తండ్రికి అంతే, గ్రీన్ మిక్స్ తోటి కట్టాను అనమాట, వైట్ అండ్ గ్రీన్ తోటి. చాలా అందంగా వచ్చిందనమాట అండి. నగలు ఎక్కువైనాయి అని చెప్పి సీతమ్మ తల్లి మెడలో ఉన్న ఒక పెద్ద హారం లాంటిది వేసానుగా, అది కూడా తీసేసానండి. ఒక్క హారమే ఉంచాను. అసలు అమ్మ మెడలో ఉన్న శతమానాలు, ఆ పసుపు తాళ్ళు, నల్లపూసలు ఇవే చాలా నిండుగా అందంగా కనిపిస్తూ ఉన్నాయండి. కొత్త పెళ్లి కూతురు అంటే కొత్త పెళ్లి కూతురు సిగ్గుపడుతున్నట్లుగా అలానే నిలబడి ఉన్నట్లు అనిపించిందండి. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. మా వారితోనేమో ఉదయం చెప్పాను, ఏమండి మల్లె పువ్వులు తెచ్చిపెట్టండి, ఎక్కువ కావాలి నాకు, ఎక్కువ కావాలి పువ్వులు అని చెప్తూ ఉన్నాను అనమాట. సరే తెస్తాను అని అన్నారు. రేపు తీసుకొస్తాను, ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజన్ కదా దొరకకపోవచ్చు అని అన్నారు. ఈలోపు నేను అసలు అలంకారం చేశానే కానీ నాకు ఎంతకీ తనివి తీరట్లేదండి. ఆ వెనక పసుపు బ్యాక్గ్రౌండ్ అయితే బాగా కనపడట్లేదని ఒక బ్లౌజ్ పీస్ని వెనక పెట్టేసేసి మళ్ళీ ఫోటో తీస్తూ ఉన్నా, వీడియో తీస్తూ ఉన్నా. ఇప్పుడు మన పెళ్ళిళ్ళలో చూడండి వీడియోగ్రాఫర్లను పెట్టి ఫోటోలన్నీ తీయించుకుంటున్నాం కదా, అట్లనే రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి కూడా రకరకాలుగా ఆ ఫోటోల్లో చూస్తుంటే, అంటే కెమెరాలో ఫోన్లో చూస్తుంటే నాకు ఇంకా అందంగా కనిపిస్తున్నదన్నమాట అండి. అది అలా ఎంతసేపు గడిపేస్తున్నానో. ఆ వెనక కట్టిన క్లాత్ ఏమో అది ఊడిపోతూ ఉన్నది, మళ్ళీ అతికించటం, మళ్ళీ తీయటం, అలా చాలాసేపే అక్కడే గడిపేశానండి.
అబ్బో అబ్బో ఓ మెరిసిపోతున్నారు.
అలా చూడు. ఓ బాగుందా?
ఉమ్, ఆయన తక్కువ చేయించుకుంటాడు, ఇగో మల్లెపూలు తెప్పించుకున్నాడు.
అబ్బో! Thank you, thank you, thank you, thank you, thank you. అయ్య బాబోయ్!
ఉమ్.
ఎంత బాగున్నదో మాల.
మల్లెపూలు కావాలని అయ్యగారు అడిగారు. సరే ఇగో ఆయన పళ్ళు.
రెండు రోజుల నుంచి చెప్తున్నానండి మల్లె పువ్వులు మాల తెచ్చి పెట్టండి అని. ఎన్ని పువ్వులు భలే బాగున్నాయండి. భలే తెప్పించుకున్నావు రామయ్య. ఏది మాల ఇందులో పెట్టండి, ఇందులో పెట్టండి. అబ్బో అబ్బో ఎంత ఉందా? పెట్టండి. ఓ రామయ్య తండ్రి, నువ్వు మామూలోడివి కాదయ్యా. ఇక ఆ పూలమాలలన్నిటిని వెంటనే అలంకరించడానికి పెట్టేసుకుని మొత్తం ఇగోండి ఇట్లాగా సీతమ్మ తల్లికి, రామయ్య తండ్రికి, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామికి, దిగువనున్న చిన్న రామపరివారానికి అంతటికీ కూడా ఈ మల్లెమాలలతో అలంకరిస్తే భలే ఉన్నదండి. ఇక యాలుకల దండల్ని కూడా తీసి పక్కన పెట్టానండి. ఎందుకంటే ఈ పూల అలంకారమే బాగున్నట్లు అనిపించింది. అసలు చూడండి ఎంత బాగున్నదో. అసలు ఇలా రాత్రంతా నేను జాగారం చేస్తానా ఏంటి అని అనిపిస్తోందండి. రోజు రాత్రిపూట ఒక గిన్నెడు పాలు పెడుతున్నాను అనమాట అండి రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి నైవేద్యంగా. ఉదయం పళ్ళు పలహారాలు ఏం పెట్టినా నైవేద్యం కూడా పెడుతున్నానండి. పదహారు రోజులు అలానే ఉంచదలుచుకున్నాను కదా. రాత్రిపూట మాత్రం గిన్నెతో పాలు పెడుతున్నాను. అవి అయితే తోడేస్తున్నాము, లేదా నేను షేక్ తాగుతానండి. ఆ షేక్లో వేసుకున్నా తాగేస్తూ ఉంటున్నాను అనమాట. నాకు అన్నిటికన్నా వాగ్దానం సినిమాలో ఒక హరికథ ఉంటుందండి, రామ హరికథ. అది నాకు చాలా ఇష్టం అనమాట. కంఠోపాఠంగా వచ్చండి. చిన్నప్పటి నుంచి తెగ పాడుకునేదాన్ని అనమాట. రఘురాముడు రమణీయ వినీల ఘన శ్యాముడు, రమణీయ వినీల ఘన శ్యాముడు, వాని కనులు మగమీన మేలుర, వాని నగవు రతనాల జాలుర, వాని జూచి మగవారలైన మైమరచి మరుల్కొనెడు మనోహరుడు మరోహరుడు రఘురాముడు. ఎంత సొగసుగాడే మన సింతలోనే దోచినాడే, ఎంత సొగసు గాడే. మోము కలువారేడు నా నోము ఫలము వీడే. ఇనకుల తిలకుడు నిలకడగల క్రొక్కారు మెరుపు వలె నిల్చి తన గురువగు విశ్వామిత్రుని ఆశీర్వాదము తలదాల్చి సదమల మదగజగమనము తోడ స్వయంవర వేదిక నెంచ మదన విరోధి సరాసనమును తన కరమున భూనిన ఎంత పెళ్ళుమనే విల్లు గంటలు గల్లుమనే గుబిల్లుమనే గుండె నృపులకు జల్లుమనియ జానకి దేహము. ఒక నిమేషమునందే నయము జయమును భయము విస్మయము గదురా. శ్రీమద్రమారమణ గోవిందో హారే. భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాడే పృథుగుణమణి సంధ్యాతన్ భాగ్యోపేతన్ సీతన్. భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాడే. శ్రీమద్రమారమణ గోవిందో హార్. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట అండి. నాకు బాగా వచ్చు. మరి ఇప్పుడు ఏమన్నా తప్పులు ఒకటి రెండు పడినట్టున్నాయి, అయినా కూడా బాగానే వచ్చిందండి. ఇలాగా నా మనసుకి నచ్చిన పాటలన్నీ బోలెడన్ని పాడుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ పాట మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి. వాగ్దానంలోని ఈ రామ కథ మీకు తెలుసా అండి? ఈ పాట ఈ పాటలో రేలంగి గారు, సూర్యకాంతమ్మ గారు, పద్మనాభం గారు నటించారు. అసలు కళ్ళు మూసుకుని ఈ పాట మనం వింటూ ఉంటే సాక్షాత్తు రామచంద్రుడు శివధనుర్భంగం గావించినట్లు, సిగ్గులొలుకుతూ సీతమ్మ తల్లి పూలదండ స్వామి మెళ్ళో వేసినట్లు, పెళ్లి చేసుకున్నట్లు ఇదంతా కూడా మన కళ్ళ ముందు కనిపిస్తుందన్నమాట. చాలా అద్భుతమైన పాట అండి. ఈ పాట గురించి తెలుసా అండి? మీరు చూసారా? చూస్తే గనక తప్పకుండా చెప్పండి, మీకు తెలిస్తే తప్పకుండా చెప్పండి. వాగ్దానం సినిమాలోది. ఇప్పటి వరకు చూడలేదనుకోండి, యూట్యూబ్లో అయినా దొరుకుతుంది. యూట్యూబ్లో కొట్టి చూడండి. వాగ్దానంలో రామకథ అని చెప్పి కొడితే వస్తుంది అనమాట అండి. నాకు అత్యంత ఇష్టమైన పాటల్లో ఇది ఒకటి అనమాట అండి. ఇదివరకు శ్రీరామనవమి అంటే మైకుల్లో వరస పెట్టి రాముడి పాటలన్నీ వచ్చాయి అనమాట అండి. ఆ పాటలన్నీ కూడా మాకు కంటతా వచ్చు. మా జనరేషన్ చేసుకున్న అదృష్టం అండి అది.
ఈరోజు నేను చేసుకున్న ఈ అలంకారం నా జన్మకి ఇక సరిపోతుంది అని అనిపిస్తుందండి. అంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇక లైట్లన్నీ కట్టేసి చూసుకుంటే మరింత మురిపంగా కనిపించారండి. సీతాదేవిని నా బిడ్డగా, రామయ్య తండ్రిని నా అల్లుడిగా మనసులో భావిస్తూ కళ్యాణం చేయటం జరిగింది. అలానే మా ఇంటిలో ఉన్న నా బిడ్డని, అల్లుణ్ణి అలంకరించుకుని చూసుకోవటంలో నాకు మహదానందం కలుగుతోందండి. ఇంతకు మించిన మహద్భాగ్యం ఇంకేం కావాలి అని కూడా అనిపిస్తోందండి. ప్రతి ఒక్కరిని ఆ రామయ్య తండ్రి చల్లగా చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఈ అలంకారం నచ్చిందా అండి మీకు? ఈరోజు మన ఫ్యామిలీ మెంబరు ఒక ఆవిడ అమ్మవారికి కొద్దిగా చలిమిడి పెట్టండి నా పేరున అని చెప్పి కామెంట్ పెట్టారనమాట అండి. ఈ రోజున నేను అమ్మవారికి చలిమిడి వాడి వారి పేరున పె పెడుతూ ఉన్నాను. వారికి మాట ఇచ్చాను అనమాట, తప్పకుండా పెడతానమ్మా అని చెప్పి. ఈ రోజున అమ్మవారికి చీర సారే చలిమిడి పెడుతూ ఉన్నానండి. ఇదిగోండి అమ్మవారి సారీ కోసం నా దగ్గర ఈ చీర ఉన్నది, కొత్త చీర, ఇది పెడుతూ ఉన్నాను అనమాట అండి. ఇది మంగళగిరి చీర అన్నమాట అండి, కొత్తది ఉంది. ఇది జాకెట్ ముక్క. తర్వాత అమ్మవారికి ఒక అద్దం, నల్ల పూసలు, గాజులు, దువ్వెన, కాటుక, పసుపు, కుంకుమ, పండు తాంబూలం, మామిడి పళ్ళ తాంబూలం, పక్క పలుకు. ఇదిగోండి అమ్మవారికి చలిమిడి సమర్పించమన్నారు కదా, ఇదిగోండి చలిమిడి మాకు స్వీట్ షాప్లో ఆర్డర్ ఇస్తే చేస్తారనమాట అండి. స్వీట్ షాప్లో అక్కడి నుంచి తెప్పించాను అనమాట ఆర్డర్ ఇచ్చి. ఇదిగోండి చలిమిడి అమ్మవారికి మీరు అనుకున్నట్లుగా సా సారిని సమర్పించానా అండి. అమ్మకి ఒక పుష్పం. ఇదిగోండి అన్నీ ఈ విధంగా సమర్పించాను.
ఒక పళ్ళెంలోకి సారెలాగా అన్నీ సమర్పించి తల్లికి ఆహ్, పాదాల చెంత ఉంచి, తల్లి నీకు ఇది సమర్పిస్తున్నాను తీసుకో అని చెప్పి పద్మజ గారి పేరున ఈ సారెని సమర్పించానండి. అయితే ఆ అద్దంలోంచి అమ్మవారి మొఖం గబాలన కనిపించేసరికి, ఓహో! ఆ తల్లికి నచ్చిందనమాట, ఆవిడ స్వీకరించిందనమాట అని చాలా ఆనందం కలిగిందండి. అలానే మొదటి దఫాగా మామిడి పళ్ళు కూడా తీసుకువచ్చారు మా వారు. ఇక మామిడి పళ్ళను కూడా అమ్మవారికి సమర్పించాను. అలానే మన ఇంట్లో ఉన్న పుష్పాల అలంకారం నాలుగు పుష్పాలు పెట్టేసరికి చాలా నిండుగా ఉన్నదండి. అన్నిటికీ మించి ఈ సారె ఆవిడ స్వీకరించినట్లుగా, ఈ చలిమిడి సారె స్వీకరించినట్లుగా అమ్మ నవ్వుతూ అద్దంలో కనిపించేసరికి చాలా చాలా ఆనందంగా అనిపించింది. నిజానికి ఈ ఇలా అమ్మవారికి సారె పెట్టాలి అని నేను ఏమీ అనుకోలేదండి. మీరు కామెంట్స్‌లో కోరారు కదా! అమ్మకు చలిమిడి చేయించి పెట్టండి అని అనేసరికి మీ తరపున పెట్టాను. ఆహ్, ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఇట్లాగా సారె పెట్టాలి అని కూడా అనుకుంటున్నానండి. ఆహ్, కోరినందుకు మీకు కూడా చాలా చాలా thanks అండి. మీకు సంతృప్తిగా అనిపించిందా అండి? మీరు అనుకున్న విధంగా నేను అన్నీ తల్లికి అందచేశాననే అనుకుంటున్నాను. ఈ వీడియో చూసుకుని తప్పకుండా నాకు కామెంట్‌లో చెప్పండి. నేను ఏదన్నా విశేషమైన పూజ చేసుకున్నప్పుడు జరిగే ఒక ప్రతి చిన్న విషయాన్ని కూడా భగవంతునితో లింక్ చేసుకుని చాలా ఆనందం పొందుతూ ఉంటానండి. అంటే ఏదైతే ఏంటండి, సంతోషంగా ఉండటమే కదా కావాల్సింది, ఆనందంగా ఉండటమే కదా! అలానే ఈరోజు ఎప్పుడూ లేని విధంగా చలిమిడి అమ్మవారికి సమర్పించటం చాలా ఆనందం కలిగిస్తే, ఇలా పూజ అంతా చేసుకున్నాను. మా బ్రేక్‌ఫాస్ట్ అది అయ్యిందండి. ఆహ్, గురువుగారు వచ్చారనమాట. మీరు స్వామివారిని గుర్తుపట్టుంటారండి. లాస్ట్ మంత్ కూడా వచ్చారు. ఉగాదికి వచ్చారు. ఆహ్, రామ కో రామకోటి క్షేత్రం అని ఉన్నదండి ఇక్కడ మా భీమవరంలో. అక్కడ ప్రతి నెల ఆరు వందల రూపాయలు మనం కడితే గనక మన గోత్రనామాలతో ప్రతిరోజు పూజ చేస్తారు. అలానే ప్రతిరోజు నిత్య కళ్యాణం ఉంటుందంటండి ఇక్కడ. ఇవన్నీ కూడా గురువుగారు చెప్పారు. ఉగాది నుంచి మొదటగా స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు గురువుగారు ప్రసాదం తీసుకుని వచ్చారనమాట అండి.
స్వామి స్వామి ప్రసాదం స్వీకరించండి. శ్రీరామ అనుగ్రహమస్తు. అమ్మా, ప్రతి నెల ఇచ్చే ప్రసాదం ఇది.
సంతోషం స్వామి. Thank you అండి. Thank you స్వామి. ధన్యోస్మి. ఈరోజు అమ్మవారికి సారె సమర్పించానండి. రామాలయం నుంచి గురువుగారు వచ్చి ప్రసాదం చేతిలో పెట్టారండి. నాకు భలే ఆనందంగా అనిపించిందండి. అలానే పద్మజ గారు, మీ కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరిపోతుందండి. ఎందుకంటే ఆహ్, అలా పాజిటివ్ వైబ్స్ కలుగుతూ ఉన్నాయన్నమాట. మనం ఏదన్నా ఒక పూజ చేసుకున్న వెంటనే ఒక మంచి సంకేతం అందిందనుకోండి, ఒక గోవు వచ్చింది, లేదా ఇంకొక చిలకలు వచ్చినాయి, లేదా మరొకటి ఒక మంచి వార్త విన్నాను, లేకపోతే టీవీలో దీనికి అనుసంధానంగా ఏదన్నా వచ్చింది. ప్రతి ఒక్కటి కూడా అండి మన మనసుకి ఆనందం కలిగించే ఏదైనా సరే ఆ పాజిటివ్ వైబ్స్ని తీసుకొస్తుంది. మీ సంకల్పం మంచిదే, నెరవేరుతుంది అని మనకి ప్రకృతి చెప్పినట్లుగా అనిపిస్తుందండి. అంతెందుకండి, పూజ చేసుకుంటే ఏదో యథాలాపంగా ఆ పుష్పం కిందకి పడినా సరే మనం ఎంతో మురిసిపోతూ ఉంటాం. అబ్బా దేవుడు చూడు విన్నాడు, నా పూజని గ్రహించాడు, పువ్వు దిగువకి పడింది అని చెప్పి ఇలా మనం ఓ ఆనందపడిపోతూ ఉంటాం కదా. అలాంటిది సాక్షాత్తు రామాలయం నుంచి ప్రసాదం వచ్చేసరికి ఇంకా ఇంకా ఆనందం కలిగిందండి. పద్మజ గారు, మీకు మరొకసారి thanks కూడా చెప్పుకుంటున్నానండి. నాకు తెలియని ఒక విషయాన్ని ఇట్లా సారి సమర్పించాలి అనే విషయం కూడా మీ ద్వారా నేను తెలుసుకున్నందుకు కూడా మీకు చాలా చాలా thanks అండి. అట్లానే ఇక గురువుగారికి పండు తాంబూలం ఇచ్చి పంపించాను అనమాట. ఇగోండి ప్రసాదం ఏమో తెచ్చి పళ్ళెంలో పెట్టాను. ఈరోజు నాకు కలిగిన ఆనందాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటుంటే నాకు ఇంకా ఇంకా ఆనందంగా ఉందండి. మీ అందరూ కూడా, మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.